హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. కథ పేరు ఐక్యతతో ఉన్న మూడు ఎద్దులు. ఒక అడవిలో మూడు ఎద్దులు కలిసిమెలిసి ఉండేవండి. అవి ఎప్పుడూ కలిసి ఆనందంగా ఉండేవి. ఈ మూడు ఎద్దుల్ని చూసి మిగతా జంతువులు కూడా వాటి దగ్గరకు రావాలన్నా భయపడేవి. ఇలా ఉన్న మూడు ఎద్దుల్ని ఒక పులి గమనించి అది ఎలాగైనా ఈ మూడు ఎద్దుల్ని విడగొట్టాలనే ప్రయత్నం చేయాలని ఒక నక్క సహాయం తీసుకుంటుంది. ఆ నక్కతో కలిసి ఆ మూడు ఎద్దుల్ని ఎలాగైనా విడగొట్టే ప్రయత్నం చేయాలని ఒక పథకాన్ని పన్నుతారు. నక్క మాటలు విని ఆ మూడు ఎద్దులు కూడా విడిపోతాయండి. విడిపోయి ఎవరికి వారు వేరువేరుగా జీవించడం మొదలు పెడతాయి. ఒకరోజు ఒక ఎద్దు మేత మేస్తూ ఉండగా అక్కడికి పులి వెళ్ళి మాటలతో ఏమార్చి ఆ ఎద్దుని చంపి తినివేసింది. అలాగే తర్వాత ఉన్న రెండు ఎద్దులను కూడా ఆ పులి చంపి తినివేసింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏమిటంటే, ఐక్యతతో ఉన్నప్పుడు ఎంత కష్టమైనా మనం ఎదుర్కొనవచ్చు. అందువల్ల ఎప్పుడూ కూడా అందరితో కలిసిమెలిసి ఐక్యంగా ఉండాలనేది నేర్చుకోవాలండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి కథ.